హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వినాయక చవితి పందిట్లోకి మేము వెళ్ళామండి. ఇంకా చాలామంది ఫ్రెండ్స్ నువ్వు తీసినవన్నీ కొంచెం వీడియో పెట్టి పుష్ప, మేము అన్నిటికీ తిరగలేకపోయినా నీ వీడియో చూసి దండం పెట్టుకుంటామని అన్నారు. ఇంకా అందుకని ఫ్రెండ్స్ అలా అడిగినందుకు ఇంకా నేను వీడియో చేద్దాం అనుకున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికేసి షరాబ్ బజార్లో వినాయకుడు అండి. మేము స్టార్టింగ్ ఉప్పు బజార్లో నుంచి షరాబ్ బజార్లో నుంచి నెక్స్ట్ గాంధీ చౌక్ వెళ్ళాము అనమాట. ఆ దారిలో ఉన్న వినాయకులన్నీ మీకు చూపిద్దామని అనుకున్నాను. ఇది స్టార్టింగ్ ఉప్పు బజార్లో వినాయకుడు అండి. ఇదిగోండి, చక్కగా ఒక ఎడం చేయి కుడి చేయి అన్నీ చక్కగా కదులుతూ మనల్ని బ్లెస్ చేస్తూ వినాయకుడు చాలా బాగున్నాడు అసలు. ఉప్పు బజార్లో శారదా హాస్పిటల్ పక్క సందులో వినాయకుడు అండి. అక్కడ చాలా పెడతారు, ఎప్పుడు గేమ్స్ పెడతారు. ఇదిగోండి, చక్కగా కెమెరా రౌండ్ తిరిగే కెమెరా అది పెట్టారు. నెక్స్ట్ పిల్లలకు వచ్చేటప్పటికి బాలు ఇసిరేసి గ్లాసులు మన ఎగ్జిబిషన్స్లో ఉంటాయి కదా అలా పెట్టారు. గన్ షూటర్స్, బెలూన్స్ది అది పెట్టారు. చాలా గేమ్స్ పెడతారండి ఉప్పు బజార్లో వాళ్ళు. ఎప్పుడు అంత ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అన్ని గేమ్స్ కండక్ట్ చేసుకుంటా ఉంటారు. లైటింగ్ కూడా చూసారా, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక పక్కన బెలూన్ది పెద్ద డాల్ ఉంటుంది, ఎగ్జిబిషన్లో పెడతారు కదా, పిల్లలు జంప్ చేస్తూ జంప్ చేస్తూ ఎగురుతుంటారు, అది కూడా పెట్టారు. ఇదిగోండి, ఇంకా పిల్లలు కూడా ఆ వీడియో దిగారు. ఇంకా నేను కూడా ఎక్కాను. మా వారిని ఎక్కమంటే <laughs> నేను ఎక్కనన్నారు. ఒక స్టాండ్ లాగా ఉంది, దాని మీద మనం నించుంటే అక్కడ వాళ్ళు సెట్ చేసిన కెమెరా రౌండ్ తిరిగిద్ది అనమాట, దాంట్లో షూట్ అయిద్ది అనమాట. అలాగా జెంట్స్, లేడీస్, పిల్లలు, పెద్దోళ్ళు అందరూ కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇంకా అది మేము ఎక్కాము, ఆ వీడియో దిగాము. ఇదిగోండి, తర్వాత చిన్నపిల్లలది రౌండ్ జైంట్ వీల్లో చిన్న సైజు అదొకటి కండక్ట్ చేశారు. అక్కడ అన్నీ ఫ్రీగానేనండి, ఏవి మనీకి కాదు. అదిగోండి, అక్కడేమో పిల్లలు డ్యాన్సులు వేస్తున్నారు స్టేజ్ మీద. మొత్తం ఉప్పు బజార్లో ఈ ఐటమ్స్ మొత్తం ఉప్పు బజార్లోనే పెట్టారు. బాగుంది. మేము షరాబ్ బజార్ గుండా వెళ్దామని కూడా లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ ఉప్పు బజార్లో గేమ్స్ అన్నీ కండక్ట్ చేశారు కదా, చూసుకుంటూ దండం పెట్టుకుంటూ వెళ్దామని ఫస్ట్ ఫస్ట్ ఉప్పు బజార్ వైపు తిరిగాము మేము. ఇదిగోండి, డెకరేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేటప్పటికేసి ఫొటోస్ అండి. లోపల వాళ్ళు సెట్ చేస్తారు ఫొటోస్, పైన మనము సేమ్ యాస్టీజ్గా పైన ఫొటోస్ అనేది సెట్ చేయాలి. సెట్ చేస్తే గిఫ్ట్ ఇస్తారు. అదిగోండి, కింద వాళ్ళు లోపల వాళ్ళు, అదిగోండి లోపల మా అమ్మాయి తీసింది కదా, అలా లోపల ఫొటోస్ సెట్ చేస్తారు, మనకి కనపడవు. మనం జస్ట్ ఒక ఐడియాతో మన సిక్స్త్ సెన్స్తో ఆ 4 ఫోటోలు మధ్యలో ఇది అటు ఇది ఇటు ఇది అని అలా సెట్ చేయాలన్నమాట. కింద వాళ్ళు సెట్ చేసింది పైన మనం సెట్ చేసింది ఒకటే అయితే వాళ్ళు చిన్న చిన్నవి పిల్లలు ఆడుకునే గిఫ్ట్లు ఇస్తారు. అది అసలు మేము ఆడలేదు కూడా, చుట్టూరు బాగాలేదులే అందరూ ఎక్కువ బాయ్స్ అది ఉన్నారని చెప్పేసి మేము ఇంకా జస్ట్ ఉత్తర వీడియో తీసి పక్కకు వచ్చేసాము. నెక్స్ట్ ఇక్కడ రింగ్స్ మాత్రం వేసామండి, అది బాగుంది. అది లేడీస్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారని చెప్పేసి ఇంకా మేము కూడా పార్టిసిపేట్ చేసామన్నమాట.
రింగ్స్ వేసాము. నాకు ఏ రింగు పడలేదండి. మనిషికి వచ్చేటప్పటికి 3 రింగ్స్ అనమాట. నాకు ఏ రింగు పడలేదు. మా పెద్దమ్మాయి వేసింది. మా పెద్దమ్మాయి రింగులో హెయిర్ బ్యాండ్ పడింది అనమాట. నెక్స్ట్ చిన్నమ్మాయి కూడా వేసింది. చిన్నమ్మాయి దాంట్లో పౌడర్ పఫ్ పడింది. అట్లాగా వాళ్ళిద్దరూ అవి గెలుచుకున్నారు. ఇంకా అది చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి, ఆ చిన్న అంటే చిన్న చిన్న హెయిర్ బ్యాండే కదా అంటారేమో, అక్కడ చిన్నదా పెద్దదా అని పాయింట్ కాదు, మనము విన్ అయ్యామా లేదా అనేది పాయింట్ అనమాట. అదిగోండి ఎన్ని హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయో మా ఇంట్లో, అయినా కూడా అదొక హ్యాపీ అనమాట, హెయిర్ బ్యాండ్ మనకి గిఫ్ట్గా వచ్చిందని. నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి మనం ఉప్పు బజార్ నుంచి షరాబ్ బజార్ వెళ్తుంటాం కదా, కోడూరోళ్ళు సాయిబాబా టెంపుల్ అని అంటారు చూసారా, అక్కడ పెట్టారు ఇది. చాలా బాగుంది డెకరేషన్ కూడా చూసారు. అసలు ఈ బజార్ నుంచి ఆ సాయిబాబా గుడి వరకు బారుగా లైటింగ్ అంతా పెట్టుకుంటూ వెళ్ళారు. చాలా బాగుంది. మీకు ఉప్పు బజార్లో నుంచి షరాబ్ బజార్లోకి వెళ్ళే దారిలో అనమాట. మధ్యలో రైట్ సైడ్ గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది. ఇంకొంచెం ముందుకెళ్తే మన సాయిబాబా గుడి ఉంటుంది ఉప్పు బజార్లో, అక్కడనమాట. బాగుంది వినాయకుడు, ఆ చుట్టూరు డెకరేషన్, అటు ఇటు ఫ్లవర్ వాజులు ప్లాస్టిక్వి అవి పెట్టారు. ఐరన్ ఫ్లవర్ వాజులు ప్లాస్టిక్వి అవి పెట్టారు. బాగుంది. ఇంకా ఇక్కడ కూడా వినాయకుడికి దండం పెట్టుకున్నాము. ఇంకా ఈ పక్క నుంచి అటువైపు వినాయకుడు ఉంటారు. అటువైపు అంటే షరాబ్ బజారు అటు నుంచి వస్తే అమ్మ డ్రెస్సెస్ పక్క సందుకు వస్తుంది అనమాట. అటు వినాయకుడు, అటు ఇటు ఎదురు బెదురు వినాయకులు పెట్టారండి, ఆపోజిట్గా పెట్టారు. ఇంకా మేము రౌండ్ మళ్ళీ అక్కడ మెట్లు ఉన్నాయి, మెట్ల మీదుగా క్రాస్గా వెళ్ళి ఇంకా అక్కడ వినాయకుడిని కూడా దండం పెట్టుకున్నాం అనమాట. ఇంక మనం ఇంకా 4 షాప్స్ దాటితే మనకు షరాబ్ బజార్ వచ్చేసింది. ఆ ఒక్క లైన్లోనే 2 పెట్టారు, ఇటు తిరిగి ఒకటి అటు తిరిగి ఒకటి అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసేటప్పటికి ఇది మనకి బంగారు కొట్ల పక్కన పెట్టారండి. బయట నుంచి లోపలికి దారనమాట. మనకి షణ్ముఖ జ్యువెలర్స్ దాటినాక లెఫ్ట్ సైడ్ సన్న సందు ఉంది. అదే లోపల షాపింగ్ కాంప్లెక్స్ ఉంటే మనకి విడిగా అటు లోపలికి వెళ్ళే పని ఉండదు. ఏదో బయట ఏదో పెట్టారులే దేవుడి అని చెప్పేసి అలా లోపలికి వెళ్ళాం. వీళ్ళు ఎప్పుడు డిఫరెంట్గా చేస్తారండి. లాస్ట్ టైం కూడా వెళ్ళాం లోపలికి. మన సాలిల్ది గుడి ఉంటుంది, అది మన షణ్ముఖ జ్యువెలర్స్ ముందు సందు కరెక్ట్గా భావనా ఋషి గుడి, భావనా ఋషికి కొంచెం యువతల మనకు షరాబ్ బజార్ కిందకే వస్తుంది. బాగుంది వినాయకుడు చుట్టూరు ఫ్లవర్ వాజులు కానీ బాగుంది. అదంతా డెకరేషన్ మాత్రం చాలా రియల్గా అనిపించింది. అన్ని ప్లాస్టిక్ పూలేనో కానీ చాలా రియల్గా అనిపించింది. నెక్స్ట్ ఇదండి మన పాత శివాలయం గుడి ఉంది కదా, పాత శివాలయం గుడి ఎదురుగా లోపలికి కాంప్లెక్స్ లాగా ఉంటుంది కదా, అక్కడ పెట్టారనమాట. ఇది ఇక్కడ కూడా జనం బాగా వస్తారు. అంటే మేము వెళ్ళేటప్పటికి 9:30 10 అయింది. మాకు ఇంక షరాబ్ మారిస్పేటలో కోలాటం ప్రోగ్రామ్ ఉంటే అది చూసుకొని వెళ్ళామన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి హైలైట్ అండి, తెనాలి మొత్తానికి చాలా హైలైట్.
గాంధీ చౌక్లో మన గుప్తా ఫ్యాషన్స్ పక్క బజార్ అనమాట. వీళ్ళు ఎప్పుడు డిఫరెంట్గా థింక్ చేస్తారు, ఎవ్రీ ఇయర్ బాగుంటుంది. ఈసారి కూడా అడవి అంటే ఫారెస్ట్ థీమ్లో పెట్టారండి. చాలా బాగుంది. అటు ఇటు సింహాలు, కొంగలు, అసలు ఎవరిని అడిగినా కూడా గాంధీ చౌక్లో వినాయకుడు ఎక్సలెంట్ ఎక్సలెంట్ అంటే అన్నీ బాగున్నాయి. ఎవరికి తగ్గట్టు వాళ్ళు చేశారండి. ఏ ఒక్కటి మనం తక్కువ అని కాదు. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం పిల్లల్ని తీసుకెళ్ళేటట్టు బాగుంది. ఫారెస్ట్ అంతా అడవిలాగా ఓడలు ఏలాడుతున్నట్టుగా, మధ్య మధ్యలో పులులు, జదుగు గుంటనక్కలు, జిరాఫీలు, కొంగలు, అలా డిఫరెంట్ థీమ్తో పెట్టారండి. బాగుంది. ఆ పైన వేలాడేవన్నీ కూడా న్యాచురల్ ఆకులేనండి. మేము జస్ట్ 2-3 గిల్లామన్నమాట. అది ప్లాస్టిక్దేమోనని గిల్లితే లేదు, అది ఆకు స్మెల్లే, ఆకు ఒరిజినల్ ఆకులేను, కాకపోతే పిచ్చి ఆకులు అనమాట. బయట అదంతా డెకరేషన్ చేశారు. లోపలంతా గ్రీనిష్ కార్పెట్ కానీ పైన లీవ్స్, లైటింగ్ అంతా మనకు ఒక అడవి థీమ్లు రావాలని చెప్పి. ఇంకో హైలైట్ ఏంటంటే లోపల అక్కడక్కడ స్పీకర్లు పెట్టారండి. ఆ స్పీకర్లో నుంచి చిన్న చిన్న పక్షుల సౌండ్, అంటే మీకు నేను ఆఫ్ చేశాను కొంచెం గజిబిజిగా ఉంటుందని చెప్పేసి ఆడియో ఉండాల్సిన చోట ఆడియో కొన్ని కొన్ని పెట్టానన్నమాట ముందు ముందు. ఇది కొంచెం క్లమ్జీగా ఉంటుంది, ఆ జనాల మాటలు, ఆ పక్షులు అవి మీకు అర్థమైద్దో లేదో అని చెప్పేసి నేను సౌండ్ ఆఫ్ చేశాను. మధ్య మధ్యలో పక్షులు కిలకిలలు, అది బాగుంది, చాలా న్యాచురల్గా ఉంది. ఇదిగోండి ఇంకా దేవుడు, అసలైన దేవుడు అనమాట. లోపల ఓడల మధ్యలో వినాయకుడు కూర్చున్నట్టుగా, ఆ వినాయకుడి అది స్కిన్ కూడా అండి, మన చెట్టు బెరడు ఉంటుంది కదా, ఎండిపోయిన చెట్టు బెరడు బ్రౌన్ కలర్లో ఉంటుంది కదా, నెర్లిచ్చి నెర్లిచ్చి ప్యాచెస్ ప్యాచెస్గా ఉంటుంది కదా, అలాగా ఆ లేయర్ లేయర్గా ఉంది స్వామివారి స్కిన్ కూడా. అంతా మన అడవి థీమ్ లాగా పెట్టారు, చెట్టు బెరడు లాగా స్వామివారి స్కిన్ రానిచ్చారు. అటు ఇటు కోతులు ఏలాడుతున్నట్టు, ప్లస్ ఎడం చేతి దగ్గర పాము ఉన్నట్టు, కుడి చేతి దగ్గర ఒక గద్ద ఉన్నట్టు, అట్లాగా అంటే మీకు ఎంట్రన్స్లో వచ్చేటప్పటికి జిరాఫీ మీకు అంటే క్లారిటీగా కనబడుతుందో లేదో నేను ఈ వీడియో అందుకనే ఎర్లీ మార్నింగ్ 8కే పెట్టేస్తున్నాను. ఇంకా ఉంటుందండి, ఇంకా 1 or 2 days ఉంటుంది అనుకుంటాను. అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఏమన్నా ఉంటే కంపల్సరీ అడిగి ఇంకా ఉంచారా అని చెప్పి అడిగి మీ పిల్లల్ని తీసుకెళ్ళండి. చాలా పిల్లల్ని అయితే ఎంతమంది తీసుకొస్తున్నారో చూపించడానికి చాలా బాగుంది. అది ఇంకా అది మీకు చూపిద్దామని అది కూడా నేను స్పెషల్గా వీడియో తీసాను అనమాట. కాకపోతే అంత నైట్ టైము ఆ గ్రీనిష్ కలర్ కదా, మీకు కొంచెం క్లారిటీ అనేది రావట్లేదు. నేను వెలుతురులో ఉన్న వినాయకుడిది నేను షార్ట్ పెడతానండి కంపల్సరీ. అదంతా డే టైము, వేరే ఫ్రెండు తీశారనమాట. ఇంకా అది మీకు నేను షార్ట్ పెడతాను, అది దాంట్లో మాత్రం క్లారిటీగా బాగా కనపడిద్ది అనమాట, అంతా వెలుతురులో కనపడిద్ది. అది మాత్రం మిస్ అవ్వకుండా ఈ సేమ్ ఇదే ఛానల్ అండి, Tenali all in one creationsలో short అనమాట. నెక్స్ట్ ఇదిగోండి ఇంకా ఎంట్రన్స్లో కొంగలు అయ్యి ఉంటే నేను ఇంకా అక్కడ ఒక పిక్ దిగాను అనమాట. బాగుంది, న్యాచురల్గా ఉన్నాయి కొంగలు అని చెప్పి. నెక్స్ట్ అక్కడ సింహం ఉంటే సింహం దగ్గర కూడా ఒక పిక్ దిగాను. దాన్ని ఏందో పట్టుకుంటున్నట్టు, ఒరిజినల్ సింహాన్ని పట్టుకోపోయినా డూప్లికేట్ సింహాన్ని పట్టుకోవాలి కాబట్టి ఏదో ఆ సింహాన్ని ఏందో గడ్డం రుద్దుతున్నట్టుగా వంగి ఓ ఫోటో దిగాను. బాగుంది, చాలామంది ఫొటోస్ దిగుతున్నారు, వెరైటీగా ఉంది. నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి మేము ఇంటికి వచ్చేస్తున్నామండి. ఇంటికి వచ్చేస్తే మా పక్క బజార్ అంటే మా ఓల్డ్ హౌస్, మా పాతింటి దగ్గర వాళ్ళు గణేష్ నిమజ్జనం చేస్తున్నారు. వాళ్ళు డిఫరెంట్గా కేరళ వాళ్ళని పిలిపించి వాయిద్యాలు, కేరళ వాయిద్యాలు, నెక్స్ట్ కాంతారా వేషం వేసి కాంతారా వాళ్ళు బటర్ఫ్లైలు, అట్లాగా సంథింగ్ డిఫరెంట్గా బాగుంది. ఇంకా వెంటనే వీడియో తీద్దామని చెప్పేసి వీడియో తీశాను. ఇది కూడా నేను ఆడియో ఉంచేదాన్ని, బట్ సినిమా పాటలు పెట్టారండి వాళ్ళు. మళ్ళీ నాకు నా వీడియోకి కాపీరైట్ వస్తుందని నేను అదంతా ఆడియో కట్ చేశాను. ముందు ముందు కొన్ని చోట్ల నేను ఆడియో పెట్టాను అట్లానే. అది కాంతారా వేషంతో ఒక ముగ్గురు ఏమో వచ్చారు, అమ్మవారి వేషాలు వేశారు, రాక్షసుడి వేషాలు వేశారు. ఈ కాంతారా దగ్గర మాత్రం నేను ఫోటో దిగలేదండి, అమ్మవారి దగ్గర నుంచి ఫోటో దిగాను. ఈ నా ఏందో నాకు సంథింగ్ నాకేదో తేడా కనిపించి నేను ఇంకా ఫోటో దిగలేదు. స్టెప్స్ కూడా అందరూ ఒకవైపు వేస్తే ఈయన ఒకడు ఒకవైపు వేస్తున్నారు. కొంచెం వాళ్ళు డ్రింక్ అది చేస్తుంటారు కదా, అలా చేసుంటారు. నాకు కొంచెం అనీజీగా అనిపించి నేను ఇంకా దగ్గరికి వెళ్ళలేదు. ఇదిగోండి రాక్షసుడు ఎంత పాపం సన్నగా ఉన్నాడు, కొంచెం ఒళ్ళుగల్లో ఏమైనా దొరకలేదేమో, కొంచెం స్టౌట్గా ఉంటే బాగుండేది, కొంచెం సన్నగా ఉన్నారు. ఇంకా వేషాలు కూడా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ. అమ్మవారి వేషాలు వేశారు, రాక్షసుడివి, కాంతార వేషాలు అన్నీ వేశారు. బటర్ఫ్లైది కూడా అది కూడా చాలా బాగుంది, లైటింగ్ ఆన్ చేశారు ఆ బటర్ఫ్లైకి. ఇది కూడా అమ్మవారి వేషం కూడా కొంచెం హైలైట్గా ఉంది, బాగుంది. మధ్యలో మెయిన్ మెయిన్ సెంటర్లలో వాళ్ళు ఇంకా కర్పూరం నాలుక మీద పెట్టుకొని అట్లాగా డ్యాన్సులు వేశారు. మేము ఇంకా అప్పుడు దాకా ఉండలేదు, జస్ట్ వచ్చేదారే కదా అని కొంచెం ఒక పావు గంట ఉండి ఇంకా వీడియోస్ తీసుకొని మేము వచ్చేసాను అనమాట, ఆన్ the way కదా అని. అండ్ నిమ్మకాయ అది నలిపి వాళ్ళు మింగటము.
ఏంది రాక్షసుడు అంత నీరసంగా వెళ్తున్నాడు? అమ్మ వద్దులేరా, దేవుడి ప్రసాదం తినకూడదు, అదే వద్దనకూడదులే, వద్దులే అమ్మ పారు. సరే ఇవ్వు, ఒక కప్పు ఇవ్వు వద్దనకూడదు, పట్టుకోండి, జూమ్ చేస్తా, పట్టుకో.
ఆ కలశానికి కాస్త గంధాన్ని బొట్టు పెట్టండి.
అవునా, నెయ్యి వేస్తున్నారు. ఆపమ్మా, పంతులు గారు నెయ్యి వేస్తున్నారు.
సగం వేసి కలిపిన తర్వాత కావాలంటే వేసుకో, మొత్తం వేసేస్తే.
అట్లా చాలే చాలే. జై గణేష్ మహారాజ్ కి జై, జై గణేష్ మహారాజ్ కి జై, జై గణేష్ మహారాజ్ కి జై,
జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి
జై, జై.
గమనించారే? ఆ కలశం పట్టుకుని ఇద్దరు మీ సంకల్పం చెప్పుకోండి. ఇది ఆగుతుంది, మీ సంకల్పం చెప్పుకోండి.
ఓకే అండి, మీకు అన్ని ఏరియాల్లో మ్యాక్సిమం వినాయకులు మేము చూసిన వినాయకులు అన్నింటినీ మీకు ఫొటోస్ తీశాను, వీడియో తీశాను, పిక్స్ చూపించాను. మీకు గనక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కొన్ని కొన్ని ఇంకా స్క్రీన్ షాట్స్ తీశానండి. ఏ ఏ ఏరియాల్లో పైన ఉంటుంది, అది నా వీడియోలో వల్ల అది కొంచెం లిమిట్గానే సైజు ఉంటుంది కాబట్టి పైన కట్ అయిందనమాట. బాగున్నాయి కదా. మీరు డైరెక్ట్గా వెళ్ళినా ఇన్ని వినాయకులు దర్శిస్తారో లేదో, కానీ నేను చూపించడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఫ్రెండ్స్ అందరూ కూడా సేమ్ ఇదే ఇట్లానే వీడియో అడిగారు. చాలా చాలా వినాయకులు మీరు చూసిన అన్నీ పెట్టు పుష్ప బాగుంటుంది మేము చూస్తామని చెప్పేసి అట్లానే ఫ్రెండ్స్ కోరిక మేరకు పెట్టాను. మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి మీకు మంచి మంచి వీడియోలు ఇట్లా తెనాలిలో ఏం జరిగినా కూడా మీకు తెలియాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేస్తే, అది సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.